సెప్టెంబర్ పదిహేడును రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించడంతో కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు జాతీయ జెండాను ఎగురవేసి ఘనంగా ప్రజాపాలన దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కుర్మా సాయిబాబా, సంతోష్ నాయక్, మహేశ్వరి, విద్యాసాగర్, గఫర్, గణేష్ నాయక్, మైపాల్, శంకర్, వెంకట్, సుధాకర్, ప్రకాష్, మహిళా నాయకురాలు అరుణ, అశోక్, రాజు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఎల్లారెడ్డి మండల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు ఈ యొక్క తెలంగాణ ఈరోజు ఈ యొక్క ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకుంటూ ఈరోజు జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రజాపాలన ఎంతోమంది బలిదానం, ఎంతోమంది ప్రాణత్యాగం ఈరోజు మనం ప్రజాపాలన చేసుకుంటున్నాం. అందుకే వాళ్ళని స్మరించుకుంటూ ఈరోజు ప్రజాపాలన.